నిజాయితీ నిష్పాక్షత వైఖరి జవాబుదారితనంతో గౌరవించాల్సిన డెక్క డిజిటల్ యుగంలో అతివేగంగా వార్తలను చేరవేయాలనే ఒత్తిడి క్విక్ బైట్ సంస్కృతి పెరిగిపోవడం వలన తరచుగా వార్తల నాణ్యత నిష్పాక్షత తగ్గిపోతూ ఉన్నాయి మరొక పక్క సోషల్ మీడియా యాంటీ సోషల్ మీడియా తయారైపోయి లైన్స్ చూస్తాం కానీ లోపల చూస్తే అసలు విషయం ఏమి ఉండదు ఒక కొత్త ధరణి వాళ్ళ జర్నలిజంలో పత్రికల్లో టెలివిజన్ ఛానల్లో ముఖ్యంగా వచ్చింది ఆ టెలివిజన్ ఛానల్లో ఒక్కొక్కసారి ఆ వార్త వింటాం లోపల చూస్తే అసలే ఉండదు నేను ఉదయాన్ని చెప్పాను ఇప్పుడు మిత్రుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను ఒకరోజు ఒక టీ యూట్యూబ్ ఛానల్ రేవంత్ రెడ్డికి రాడ్డు దింపిన వెంకయ్య నాకు యువకుడు నేను ఎంతో నచ్చేవాడు మెచ్చేవాడు కష్టపడి పనిచేస్తున్నాడు పార్టీలో ఎవరేమో కావచ్చు ఎవరి ఆలోచనలో వాళ్ళనుకోండి ఏంది ఆ వార్త చూస్తే అదేమి లేదు తెలుగులో మాట ఉంది పైన పటారం లోన రొటారం అని చెప్పాను దిస్ ఇస్ ద ట్రెండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అదే నేను మాట్లాడదుకుంటే చంద్రబాబు నాయుడు గారు కాదు ఎవరి గురించి నేను చెప్పదుకొని చెప్తాను దాంట్లో మొహమాటం లేదు కానీ కార్యదక్షత మంచిగా పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం తపన పడుతున్న వ్యక్తికి ఏదైనా సూచనలు అందిస్తే దానికి వేరే హెడ్లైన్ బట్టి ఈ ట్రెండ్స్ కొత్తగా ఇవాళ పత్రిక రంగంలో మనం చూస్తూ ఉన్నాం ఈ నేను కోరుకునేది ఏంటంటే వారి కుటుంబ సభ్యులు కిరణ్ కానీ లేకపోతే శైలజ కానీ విజయేశ్వరి కానీ మనవాళ్ళు కానీ మనవరాళ్ళు అందరూ కూడా ఆయన చూపించిన నిబద్ధత కర్తవ్య దీక్ష ఆ క్రమశిక్షణ ఆ జనానికి జవాబుదారీతనం దాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్లడమే ఆయనకు కుటుంబం అర్పించేటికి నివాళి మనం కూడా ఆయన చూపిన మార్గంలో మనం కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు రావడానికి ప్రయత్నం చేస్తే అదే వారికి నిజమైన నివాళి అవుతుందని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాను నేను